చూడండి, కబాబు, చేప కబాబు. ఇది ఎవరన్నా చూసుకుంటే చికెన్ కబాబ్ మాత్రం అనుకుంటారు. ఇది ఎలా రెడీ చేసినదంతా ఫుల్ వీడియో చూడండి. ఇదంతా మీరు ఎలా తయారు చేసుకోవాలో విధానంగా చూపించడం జరిగింది. భలే ఉంటుంది ఇది. మనం చికెన్ కబాబ్ కానీ దీని ముందర ఏం సరిపోదు, అంత టేస్టీగా ఉంటుంది.
చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలి అని ఫస్ట్ వీడియో, రెండో వీడియో ఉంటుంది, ప్రొఫైల్ పోయి చూడండి. చేపలు కబాబ్ చేయడానికి చికెన్ మాదిరి దెగ్గొట్టడం జరుగుతుంది. చాలామంది నువ్వు మీరు చూసిండేది ఏమంటే చేపలు చేపలే కబాబ్ అని దేవేస్తుంటారు. మనం అలా కాకుండా చికెన్ మాదిరి దెగ్గొట్టి కబాబ్ చేయబోతున్నాము. చూడండి చూడండి చేపలని ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. ఎవరన్నా చూసుకుంటే ఇవి చికెన్ ఏమో, చికెన్ ముక్కలేమో, చికెన్ కబాబులు ఏమో అనుకోవాలా. మనం కబాబ్ రెడీ చేస్తాం.
పచ్చిమిరపకాయలు, అల్లము, తెల్లవాయలు, కొత్తిమీర అట్లా వేసి ఉప్పు తగినంత వేసుకుందాం. అన్నీ ఒగ్గొట్ట ఇంకా రెండు బాగా ఆడించుకోవాలి. ఇట్లా అలా లాగా అయింది.
చూడండి, కారం అనేది మన కబాబులోకి దెబ్బలు దెబ్బలు ఉండాలి.
రెడీ.
చూడండి, ఇలా దెబ్బలు దెబ్బలు ఉండాలి. ఉంటేనే మనకి ఆ ముక్కలకు కార్న్ పౌడరు.
కార్న్ పౌడర్.
ఎందుకంటే ఇది ఎక్కువ పిండి వేస్తే ముక్కలకంతా పిండి పిండిగానే ఉంటుంది. మనకి ముక్కలు కానీ బాగా వేగాలంటే పిండి తక్కువ వేసుకోవాలి కార్న్ పౌడరు. కబాబు కబాబు ఇది కబాబు మసాలా అంటే అంగిట్లో పది రూపాయలు ఇస్తే అవి మన కబాబు అన్నీ కలిపిండేటివి ఇస్తారు. మసాలా ఇది. కలర్ వేసుకోవాలి, ఫుడ్ కలర్ ఇది. మనము కొత్తిమీర, అల్లము, తెల్లవాయి, పచ్చిమిర్చి ఆడించుకున్నాం కదా, అవి ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేయకోకుండా కొంచెమే కొంచెం వాటర్ వేసుకోవాలి. టేస్టింగ్ సాల్టు కొంచెం వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవచ్చు.
చిన్న స్పూన్స్తో ధనియాల పౌడర్ కానీ కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇవి పిండి అన్నీ ఎక్కువ అయితే మసాలా బాగా ఉంటుంది టేస్టీగా తినడానికి. కబాబు ఎక్కువ పోసుకోకూడదండి, వాటరు తక్కువ పోసుకోవాలి. ఊరికే చూడండి గట్టిగా అయిపోయా. గుడ్డు తీసుకురాలేదు. గుడ్డు లే గుడ్డు వేసుకోవాలనుకునే వాళ్ళు కానీ గుడ్డు వేసుకోవచ్చు, కానీ మేము గుడ్డు వేయలేదు. ఇంక చూడండి చేపలు మనం చికెన్ దెగ్గొట్టినట్లుగా దెగ్గొట్టడం జరిగింది.
రెడీ.
కడిగినప్పుడు నీళ్ళు ఉంటాయి కదా, అవి నిదానంగా అట్లా ముక్కల్ని పిసికి తీసుకోవాలి. లేకుంటే ఆ కబాబు మసాలా నీళ్ళు నీళ్ళు అవుతుంది. మళ్ళీ నీళ్ళు నీళ్ళు అయిందంటే మనం మళ్ళా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక అర్ధ గంట సేపు పెట్టుకుంటే మళ్ళీ బిగుసు వస్తుంది. మనకి అర్జెంటుగా మేము ఇప్పటికిప్పటికే తినేయడానికి చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. బాగా కలుపుకోవాలి. ఎవరన్నా చూసుకుంటే చికెన్ ఏమో అనుకోవాలి, ఆ విధంగా ఉంటాయి.
కరెక్ట్గా సరిపోయింది చూడండి ఫ్రెండ్స్. అంతా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కరివేపాకు వేయాలి. ఇంకా కరివేపాకు వేసేసి బాగా కలబెట్టుకుని కొంచెంసేపు మూత పెట్టేయాలి.
మనకి నూనె వేడయ్యేంత వరకు మనం పక్కన పెట్టేసుకుందాము. నూనె వేడైన తర్వాత వేయడం చూపిస్తాను. ఆ నూనె వేడయ్యేంత వరకు అలాగే చూస్తూ ఉండండి. నూనె కాగిన తర్వాత వేయడం చూపించడం జరుగుతుంది. మూత పెట్టేసాము.
సేమ్ అంతా.
ఆ నూనె కా చూడండి, ఇప్పుడు నూనె కాగింది. ఇప్పుడు కబాబు చాప్ కబాబు వేయడం జరుగుతుంది. బాగా కలుపుకోవాలి. కలుపుకొని పెనంలోకి వేయడం జరుగుతుంది.
బాగా నూనె కాగింది. ముక్కలని విడివిడిగానే వేయాల్సి ఉంటుంది.
బాగా రోస్ట్ చేసుకుని మళ్ళీ రెండో ట్రిప్ వేసుకోవాలి ఇది రోస్ట్.
చూడండి, చూస్తుంటే చికెన్ కబాబ్ మాదిరి ఉంది కదండి. ఎవరన్నా కానీ బిదిగ్గిన ఎప్పుడు చేపల కబాబ్ తిన్నోళ్ళు ఈ ఈ ముక్కలను చూస్తేనే చికెన్తో చేసిన కబాబా అని ఖచ్చితంగా చేపలు తిన్నోళ్ళు కానీ ఈ కబాబుని చూసి చికెన్ అనుకొని ఖచ్చితంగా తింటారండి. మీరు కానీ ఇలాగా ట్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎలాగైనా తినచ్చు. కొంత చాలా ఇప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది కబాబ్ అనేది. చూడండి, స్మూత్గా ఉంటుంది. మనము ఇంకొంతగా ఫ్రై చే ఇంకా ఇంకోసారి ఇది కూలు కబాబ్ అనేది చల్లారి నుంచి మళ్ళీ మనం నూనెలోకి వేసి దేవేసుకుంటే స్పైసీగా బాగా గట్టి పడుతుంది. కరం కరం అని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇది కానీ ఇట్లా ఇప్పుడు ఇప్పుడైనా కానీ తినచ్చు. అంగా కానీ బాగా రొంత గట్టిగా ఉండి రొంత కారం కారంగా తినాలన్నా కానీ మళ్ళీ ఇంకోసారి వేసుకుంటే చాలా బాగుంటుంది కబాబు.
చూడండి, ఇట్లా దేవేసిన తర్వాత కబాబ్ అనుకుంటే వచ్చిండే నూనె అంతా కింద పడేటట్లుగా మనము ఎట్లా అంటే అంతా నూనె అంత కింద పడిపోతుంది. మనం పక్కకి ఇలా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ముళ్ళలు కానీ ఏమి ఉండవు, ఉన్నా కానీ బాగా స్పైసీగా దేవేసుకుంటాం కాబట్టి అన్నీ కరం కరం అని మనం నమ్మలేచ్చు. చిన్న చిన్న ముళ్ళులు ఉన్నా కానీ చేపలను అంత టేస్టీగా మనం చికెన్ ఉన్నట్లుగానే చూడండి ఎంత బాగుంటుందో, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా చేసుకొని తినాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. బాగా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఎర్రగడ్డ కానీ నిమ్మకాయ కానీ పిండుకొని తింటే మటుకు సూపర్గా ఉంటుంది. సూపర్గా ఉంటుందండి. బాయ్, సూపర్ చేప కబాబు.